హాయ్, అందరికీ నమస్తే. నా పక్కన డ్యూయట్ చేసే వాళ్ళకి ఒక విషయం చెప్తాను. నా మనసులో వాళ్ళకి ఇచ్చే స్థానం ఏదంటే నా అన్నదమ్ముడని. వాళ్ళు యాక్సెప్ట్ చేయని, యాక్సెప్ట్ చేయకపోని, నేను ఇచ్చే స్థానం అయితే నా అన్నదమ్ముడి కిందే భావిస్తాను. ఎందుకంటే వాళ్ళ మనసులో అంటే ఒక అన్న అంటే మన ఇండియాలో ప్రతి ఒక్కరు గౌరవించేది ఆడపడుచు అనేది ఒక అన్నదమ్ముడు ఒక అప్పచెల్లెలుకున్న సంబంధం. ఓకే, ఎందుకంటే ఒక తల్లి కడుపును పుడితేనే కాదు, పుట్టకపోయినా కూడా అన్నా అని పిలిస్తే మన గౌరవించేది ఆ పదానికి మాత్రమే, సరేనా? అలానే అందరూ చెత్త పనులు చేయరు, అలానే అందరూ ఎదవలు ఉండరు. నా పక్కన డ్యూయట్ చేస్తే మాత్రం వాళ్ళు నాకు బ్రదర్తో సమానం. ఇదైతే నేను ఫిక్స్ అయిపోయా. ఒట్టండి సుబ్రహ్మణ్య స్వామి మీదట్టు, నా పక్కన మాత్రం డ్యూయట్ చేసిన వాళ్ళు నా అన్నదమ్ముళ్ళు, ఓకేనా? డిసైడ్ చేసుకోండి, డిసైడ్ చేసుకుని డ్యూయట్ చేయండి, సరేనా? నా మనసులో స్థానం అయితే అన్నదమ్ముడి కిందే ఫిక్స్ అయిపోతా. మీరు చేస్తారా చేయరా అది చెప్పండి చాలు. చేసేది మీ ఇష్టం, చేయకపోవడం మీ ఇష్టం. ఇంత ముందుగా ఒకరు డ్యూయట్ చేస్తారు, నేను చూసా, బ్లాక్లో పెట్టాను. అందుకని ఇలా ఫిక్స్ అయిపోండి, ఫిక్స్ అయిపోయి చేయండి. Okay, bye.